ఇల్లు ఇండియాలో ఉంటే పునాదులు అమెరికా కండతామన్నాడంట. కంకర కన్నం వేసి రావాలి మరి.
సార్ సార్ మనం కట్టకుండా కట్టామని ఫైల్ మీద నమ్మిస్తున్న హాస్టల్ మీద ఎంక్వైరీ వేశారని హోమ్ మినిస్టర్ గారు సెక్రటరీ చెప్పారు సార్.
తల బాదుకోరా బాదుకా. నేను సచ్చాననుకున్నావా? ఎంక్వైరీ చేస్తే ఏంటంట, అటకలు పీకుతాడా?
ఆ వచ్చే ఎంక్వైరీ ఆఫీసర్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అటండి.
పెనం మీద అట్టేం కదూ.
వినపట్లేదు సార్.
నేను మాట్లాడలేదు సార్.
జీప్ వచ్చేస్తుందండి.
రాని.
ఇదే sir hostel survey number.
Number సరేనయ్యా, హాస్టల్ ఏది?
ఇంతవరకు వచ్చిన ఆఫీసర్స్ ఇక్కడ హాస్టల్ ఉన్నా లేకపోయినా ఖాళీ స్థలంలోనే సరోజినీ హాస్టల్ ఉందని రాసుకుపోయారు సార్.
లేని హాస్టల్ ఉందని రాశారా? Stop the jeep. ఏంటి వేళాకోళంగా ఉందా? ఇంతకాలం ఇక్కడ హాస్టల్ కట్టకుండా కట్టామని నమ్మిస్తున్నారా? Is it possible?
మీ కళ్ళతోనే చూస్తున్నారు కదా సార్.
ఏయ్ ఇటు రండి.
ఏంటండి
సరోజినీ హాస్టల్ ఎక్కడ?
అదిగో కనపడ్డాలా? వీడు వాచ్మెన్, వీడు వార్డెన్, నేను ఇన్ఛార్జ్.
షడప్! నాకు కనపడని హాస్టల్ నీకు కనపడుతుందా?
అయ్యప్ప స్వామి జ్యోతి అందరికీ కనపడుతుందండి, భక్తులకు మాత్రమే కనపడుతుంది. అలాగే మా అయ్యగారు భక్తులకు మాత్రమే ఈ హాస్టల్ కనపడుతుందండి. ఈ ఏడంతస్తుల భవనాన్ని ఎంత కష్టపడి కట్టారో.
ఫుల్ మార్బుల్ అండి.
రాయ్, ఇక్కడంతా పిచ్చాలనుకున్నారా? అసలు జరిగింది ఏమిటో చెప్పండి.
అసలు లేదు, నకిలీ లేదు, అంతా ఒకటే కథ. ఇక్కడ హాస్టల్ ఉంది, అందులో రెండు వేల మంది ఉంటున్నారు. నెలకి మూడు లక్షలు ఖర్చు అవుతుంది. అంతే రాసుకో.
ఏంట్రా పొగరు?
రాయ్ వదలరా.
వదులుబే.
వదులు వదులు.
ఆగండి సార్, వదిలేయండి సార్ ప్లీజ్.
చెప్పింది రాసుకుని వెళ్ళరా.
ఈ నాటకం ఏమిటో ఆ వెంకటరత్నాన్ని అడుగుతాను.
చూసొచ్చి కూడా పెద్ద సోద్యంగా అడుగుతావేంటి? నువ్వు చూసింది నిజమే. అక్కడ హాస్టల్ ఉందని నువ్వు కూడా రాసి దానికి మేమేం చేయాలో అది చెప్పు.
నిజంగా మీరు అక్కడ హాస్టల్ కట్టాలి, లేదా ఆ స్థలాన్ని మీరు ప్రభుత్వానికి అప్పచెప్పి ఇప్పటి వరకు మీరు చీట్ చేసి సంపాదించిన రెండు కోట్లు తిరిగి కట్టి మీ తప్పు ఒప్పుకోవాలి.
Thanks. నా పర్మిషన్ లేకుండా ఆ స్థలం దగ్గరికి ఎందుకు వెళ్ళినట్టు కొంచెం చెప్పుకో.
నా డ్యూటీ నేను చేశాను.
ఏంట్రా పెద్ద డ్యూటీ? ఆ సోడు చూడటానికి ముందు నన్ను చూడాలి నువ్వు. అది నీ అసలైన డ్యూటీ.
అడ్డమైన వెధవల్ని గౌరవించాల్సిన అవసరం సిన్సియర్ ఆఫీసర్స్ ఉండదు.
రేయ్ ఆగండ్రా. రే సిన్సియరు, నేను అక్కడ హాస్టల్ కట్టలేదురా. కట్టను. లాని ఇట్టెట్టాను, రాజ్యాంగాన్ని అటెట్టాను, ఫైల్లో హాస్టల్ ఎట్టాను, మెయింటైన్ చేస్తున్నాను. నీలాంటి ఆఫీసర్ వాటా అట్టాగే ఉంది, ఎత్తాను అట్టుకెళ్ళు.
నీలాంటి వాళ్ళని వదిలేస్తే దేశాన్నే ఫైల్లో పెడతారు. ఇరవై నాలుగు గంటల్లో నేనేంటో చూపిస్తాను.
పాలిటిక్స్ ఆడు మనకి ఎంత గడువు ఇచ్చాడురా?
సార్, ఇరవై నాలుగు గంటలు.
అందులో సగం ఎంత?
పన్నెండు గంటలు.
ఆడికి నేను అంతే గడువిస్తున్నాను రా బాబు.
చూసావు విజయ, కరెంటు పోయినా రూమ్ అంతా నీకోసం ఎలా లైటప్ చేశాను. మనిషి ప్రపంచమంతా కాంతివంతం చేయగలడు, ఒక్క తన మనసు తప్ప. కానీ నాకా బాధ లేదు, నా మనసు లైటప్ చేయడానికి నువ్వు ఉన్నావుగా.
అశోక్,
సెక్షన్ ఎయిటీ ప్రకారం.
ఒరేయ్, సెక్షన్ గిక్షన్ కోయకురా. అవును, ఇవాళ దీపావళి కాదు కదా, ఏంటి ఇన్ని దీపాలు వెలిగించావు?
నా డియర్కి చీకటంటే భయం, అందుకే నీ దీపాలు వెలిగించాను.
నిన్ను ఇలాగే వదిలేస్తే రేపు కాగడాలు వెలిగిస్తావు. అసలు ఈ సెక్షన్ గురించి గురుగారికి చెప్తేనే గాని ఈ కేసు తేలదు. గురుగారు
గురుగారు చెప్పి తీరాల్సిందే.
అవును.
వద్దురా ప్లీజ్.
అయితే నీ విషయం గురుగారికి చెప్పకూడదంటే నువ్వు మాకు ఒక విషయం చెప్పాలి.
ఏమిటి?
ఆ రోజు మేడ్ ఫర్ ఈచ్ అదర్ పోటీల్లో గెలిచాక ఆ డబ్బుతో ఇంటద్దె కట్టావో లేదో చెప్పాలి.
అంత డబ్బు ఒకేసారి వచ్చేసరికి ఎందుకో అలాగే చూడాలనిపించిందిరా. ఐదు వేలు, ఇంత డబ్బు.
తర్వాత మురిసిపోవచ్చు గాని ఆ పోతార వచ్చిన వెంటనే డబ్బు వాడు మొహాన్ కొట్టండి.
కాసేపు చూడనివ్వండి. అదేమిటోనండి, డబ్బు రాకముందు ఇవ్వాలనిపించింది, వచ్చాక బుద్ధి కట్టలేదు. అదేమిటో.
ఏ పరగా నవ్వు బదాయించిర్రు, మళ్ళా తాళం వేసి పెంట పొరడు. ఆ గీయాలు నువ్వు కిరాయిస్తావన్నా కిరకనే. అవు మళ్ళా, కానీ నాకు ఇయ్యాల్సింది రెండు వేల ఐదు వందలు కాదు, ఐదు వేలు.
అదేంటండి రెట్టింపు చేస్తారు?
గా డబ్బు మీకెట్టొచ్చిందో నాకెరకనే. మీరిద్దరు ఆలు మొగలమని చమకాయించి ఐదు వేలు నమ్ము కొట్టేసిండ్రు. ఈ సంగతి వాళ్ళకు తెలిసిందనుకో, వాళ్ళొచ్చి మీ ఎముకలు ఎరగొడతారు, బొక్కలు వస్తారు. గందుకే పెంచిన దాంతో కలిపి కిరాయి ముండ్రి.
అసలు అద్దెస్తే కదా కొత్త అద్దె ఇవ్వటానికి.
ఇయ్యవు.
అది సరే గాని
చెప్పు మళ్ళా.
ఫంక్షన్కి చిన్న పిన్నితో వచ్చావు, పెద్ద పిన్నితో చెప్పనా?
చెప్పు. ఆరి పొరగో చూసినావు, గుంటలో పడిపోయినా. నీ బాంచెద్దరా, నీ కాలు ముక్త, దాంతో చెప్పకు. అది నా నల్ల తోలుతో నాలుగు జతలు చెప్పులు కుట్టించుకుంటుంది.
అశోక్ బాబు, ఏటి బాబు కవరంపించినావా?
ఏమిటి పిన్ని గారు మీకోసం సన్నబడిపోయారే?
వాకిలింగ్ చేస్తున్నాను.
ఏం లేదు, రాత్రి హోటల్లో బాబాయ్ ఎవరో.
ఈడేటి నాకెళ్ళిపోతున్నాడు?
బాబా బాబా బాబా, నీకు దండం పెడతాను, నన్ను బరిలోకి లాక్కు.
సర్లే, ఇదిగో నీ అద్దె. అవును బాబాయ్, చిన్న పిన్ని సంగతి పెద్ద పిన్నితో చెప్తే.
బాబో, నిన్ననే కదా ఏడాది కిరాయి ఇచ్చినావు, మళ్ళీ ఇస్తావేంది? ఉంచుకో.
ఇచ్చానా?
అవు మళ్ళా.
మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలి అద్దె?
ఇస్తావా? నేను తీసుకోను కదా, గంతనే.
వాటా వాళ్ళకి ఇవ్వాలి.
నేను ఇస్తా కదా, గంతనే.
మరి క్యాంటీన్ వాడికి?
నేను ఇస్తా కదా, గంతనే గంతనే గంతనే.
గంతనే.
గంతనే. రే ఫోటో ఇదిరా.
గంతనే.
గంతనే.
ఒరేయ్, ఈ అమ్మాయి ఎక్కడ?
అడ్రస్ మిస్ అయ్యాను.
ఎందుకు మిస్ అయ్యావు? ఈ అమ్మాయి అడ్రస్ తెలుసుకో, వెంటనే మీ పెళ్లి డిసైడ్ చేస్తాను. ఓకే? ర్యాక్ గోకేకో. Say yes or no.
గంతనే.
నా సర్వీసులో చాలా మంది చీటర్స్ చూశాను సార్, కానీ ఇలా గాలిలో కోటను చూపించి మనకి కళ్ళు లేవనే గారడీ వాడిని ఇంతవరకు చూడలేదు సార్. వాడి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఇదిగోండి, అసలు అక్కడ బిల్డింగ్ కట్టలేదని కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్. ఆ హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల పేర్లేవి జనాభా లెక్కల్లో లేవని ఇచ్చిన రిపోర్ట్. ఆ బిల్డింగ్కి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇవ్వలేదని ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్. అసలు అక్కడ బిల్డింగే లేదని చెప్పడానికి ఈ ఆధారాలు చాలు సార్.
ఇదిగో.
ఏంటి సార్?
నువ్వు వెంకటరత్నాన్ని లంచం అడిగావని, అతను ఇవ్వలేదన్న కక్షతో ఆఫీసర్లతో కుమ్మక్కై ఇవన్నీ చేస్తున్నావని పై అధికారులు నమ్ముతూ నిన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేస్తూ ఇచ్చిన ఆర్డర్స్.
ఇది చాలా అన్యాయం సార్.
సారీ, అది మీరు తేల్చుకోవాల్సిన విషయం.
I see.
నా ఉద్యోగం పోయినందుకు నేను బాధపడలేదండి, మరి ఇంత దౌర్జన్యం అయితే ఎలా?
ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి.
నేను చాలా మంది లాయర్లను అడిగాను సార్, అందరూ వాడిదే తప్పంటున్నారు, వాడిదే అన్యాయం అంటున్నారు. కానీ వాడికి అగెన్స్ట్ గా ఎవరు కేసు ఫైల్ చేయనట్టున్నారు సార్. ఇలా అయితే ఈ కోర్టులు ఎందుకు, ఈ లా అండ్ ఆర్డర్ ఎందుకు? నలుగురు గూండాలను పెట్టుకుని ఆ వెంకటరత్నం ఈ సమాజాన్ని ఏలుకోవచ్చు కదా సార్. మీ సమర్థత మీద, మీ సిన్సియారిటీ మీద నమ్మకంతో మీ దగ్గరికి వచ్చాను. As a last hope.
చట్టానికి కావలసింది సమర్థత, సిన్సియారిటీ కాదు, సరైన సాక్ష్యం. ఆ సాక్ష్యం మీ దగ్గరుంటే నేను ఎవరినీ లెక్క చేయను.
ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాలు, రుజువులు అన్నీ నా దగ్గర ఉన్నాయి sir.
Then we are filing the case. విన్నారుగా details of the case. Raghava, నువ్వైతే ఈ కేసు ఎలా డీల్ చేస్తావు?
ఈ కేసులో మేము ఎప్పుడో ఒక నిర్ణయానికి వచ్చేసాం.
ఏంట్రా?
మమ్మల్ని అడగటం కన్నా వాడిని అడగటం మంచిది.
నేను ఆ నిర్ణయానికి వచ్చాను.
ఏంటి వాడిని అడిగేది? వాడి దగ్గరికి వెళ్ళి ఏ పార్టీకి ఆ పార్టీ తీసేస్తానంటాడు.
మీరు ఒప్పుకుంటే అదే కరెక్ట్ అనుకోండి, కానీ మీరు ఒప్పుకోరుగా. అందుకే ఒక చిన్న ఐడియా.
ఏంటి?
ఆ అనాథ పిల్లల కోసం కట్టకుండా కట్టిన హాస్టల్ డబుక్కని కూలిపోయిందని, రెండు వందల మంది పిల్లలు చనిపోయారని, పక్కనున్న మరో మూడు బిల్డింగ్లు పడిపోయాయని సదరు వెంకటరత్నం మీద మనం కేసు పెడతాం.
కట్టని బిల్డింగ్ కూలిపోయిందంటావేంట్రా?
కట్టలేదు కాబట్టి కూలిపోయింది.
కట్టని బిల్డింగ్ ఏ సెక్షన్ ప్రకారం కూలిపోయిందని అడుగుతున్నాం.
వెంకటరత్నం కూడా ఇలాగే అడుగుతాడు, మనం దొరుకుతాడు. అక్కడ కూలిపోలేదంటే కట్టలేదని ఒప్పుకోవాలి కదా.
ఇప్పుడు కట్టానని చెప్పుకుంటున్నాడుగా,
అప్పుడు కూలిపోయిందని ఒప్పుకోవాలి.
ఒప్పుకుంటే
కూలిపోయిన దానికి నష్టపరిహారం కట్టాలి.
కూలిపోలేదంటే
హాస్టల్ కట్టలేదని ఒప్పుకోవాలి.
కట్టామంటే
కూలిపోయిందని ఒప్పుకోవాలి.
కరెక్ట్.
ముందు వాళ్ళకి నోటీస్ పంపించండి. అశోక్ ఐడియాకి వేధవలు చేపలా గింజుకుంటారు.